నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలు ఇవాళ ప్రధానంగా ఏప్రిల్ పంతొమ్మిది నుంచి ప్రారంభమని చెప్పుకోవాలి. విడతల వారీగా కొంత ఫేజ్ వైజ్ గా పార్లమెంట్ ఎన్నికలు దేశమంతా జరుగుతుంది. ఇప్పటికే మూడు దశల ఎన్నికలు పూర్తయ్యాయి. మే పదమూడున నాలుగో విడత పోలింగ్ కూడా జరగబోతోంది. ఇట్లాంటి నేపథ్యంలోనే తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో దేశంలో అనేక మంది పౌరులు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఇప్పటికే మూడు ఫేజుల్లో బారులు తీరినటువంటి నేపథ్యంలో నాలుగో ఫేజ్ కూడా ప్రజలు సమాయత్తమవుతున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఈ క్రమంలో ఖచ్చితంగా పద్నాలుగు ఏళ్ళు లేదా పద్దెనిమిది ఏళ్ళు దాటినటువంటి వాళ్ళందరూ కూడా ఓటు వేయడానికి ఓటు లిస్టులో పేరున్నటువంటి వాళ్ళందరూ కూడా సిద్ధమవుతున్నట్లయితే కొంత ఖచ్చితంగా కూడా ఓటు వేయడానికి ఓటర్ కార్డు తప్పనిసరిగా ఉంటూ ఉంటుంది. సో ఖచ్చితంగా పోలింగ్ బూత్కు వెళ్ళి ఓటు వేయాలంటే ఖచ్చితంగా ఓటర్ కార్డు చూపించాల్సి ఉంటుంది. కానీ ఓటర్ జాబితాలో మీ పేరు ఉన్నప్పటికీ కూడా మీ వద్ద ఓటర్ గుర్తింపు కార్డు లేకపోతే ఖచ్చితంగా ఈ చెప్తున్నటువంటి పన్నెండు ఐడి కార్డుల్లో ఏ ఐడి కార్డు చూపించైనా ఈ సహాయంతో ఖచ్చితంగా మీ ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించుకోవడం అందరి బాధ్యత. అందుకని వాళ్ళ ఓటర్ కార్డు లేకున్నప్పటికీ కూడా ఏదైతే పన్నెండు ఐడి కార్డు ఈసీ గుర్తించిందో వాటిని చూపించి ఇవాళ ఓటు వేసే అవకాశం కల్పిస్తోంది ఈసీ. దీంతో ఓటర్ ఐడి కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి వారు కూడా ఓటర్ ఐడి రాకున్నా మీరు మీ ఓటు హక్కును వినియోగించుకోవచ్చు. రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుగా ఖచ్చితంగా ఓటును ఖచ్చితంగా వినియోగించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. మరోవైపు ఎన్నికల కమిషన్ ప్రకారం ఓటర్ ఐడితో పాటుగా ఓటు వేయడానికి ఎన్నికల సంఘం పన్నెండు ఇతర ఐడి కార్డులను కూడా కొంత గుర్తించినట్టుగా తెలుస్తోంది. వాటిలో ఏదైనా ఒక కార్డు ఉంటే ఖచ్చితంగా ఓటు వేసుకునే అవకాశం ఉంటుందనేది ఈసీ ఇప్పటికే స్పష్టం చేస్తుంది. కాబట్టి మీరు ఓటర్ కార్డు లేకున్నా కూడా చింతించాల్సినటువంటి అవసరం లేదు. అందుకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఇతరత్ర పన్నెండు కార్డులు ఉంటే ఖచ్చితంగా మీరు ఓటు వేసేందుకు అర్హులుగా ఇవాళ ఓటు వేసే అవకాశం కల్పిస్తోంది ఈసీ. దీంతో ఇవాళ ప్రధానంగా ఆ పన్నెండు కార్డులు చూపించాల్సినటువంటి కార్డులు ఏంటి అని కనుక ఒకసారి చూస్తే పాన్ కార్డ్ ఉన్న ఓటు వేసుకోవచ్చు, ఆధార్ కార్డ్ ఉన్న ఓటు వేయచ్చు, ప్రత్యేక వైకల్యం ఐడి కార్డుకు సంబంధించినటువంటి యూడిఐడి ఐడి కార్డు ఉంటే ఓటు వేసుకోవచ్చు, సర్వీస్ ఐడి కార్డు ఉంటే వేసుకోవచ్చు, పాస్పోర్ట్ లేదా బ్యాంకు ద్వారా జారీ చేసినటువంటి పాస్బుక్ చూపించి ఓటు వేసుకోవచ్చు. ఇక కార్మిక మంత్రిత్వ శాఖ జారీ చేసినటువంటి ఆరోగ్య బీమా స్మార్ట్ కార్డ్ ఉన్న ఓటు వేయచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ ప్రధానంగా ఆ కార్డు ఉన్నా కూడా ఓటు వేసుకోవచ్చు, మరోవైపు పాస్పోర్ట్ ఉన్నా కూడా ఓటు వేసే అవకాశం కల్పిస్తోంది ఈసీ. మరోవైపు జాతీయ జనాభా రిజిస్టర్ ప్రకారం కింద ఎన్పిఆర్ కింద ఆర్జీఐ జారీ చేసినటువంటి స్మార్ట్ కార్డు ఉన్న ఓటు వేసుకోవచ్చు, పెన్షన్ కార్డు ఉన్న ఓటు వేసుకోవచ్చు. అట్లాగే ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీల కోసం జారీ చేసినటువంటి అధికారిక ఐడి కార్డ్స్ ఏదున్నా కూడా ఓటు వేసుకోవడానికి అర్హులు. మరోవైపు మన్రేగా జాబ్ కార్డు ఉన్నప్పటికీ కూడా ఓటు వేసేందుకు అర్హులు. దీంతో ఈ పన్నెండు ఐడి కార్డులు ఏ కార్డు ఉన్నప్పటికీ కూడా ఒకవేళ ఓటర్ ఐడి కార్డు మీ చేతిలో లేకపోయినా, సమయానికి దొరకపోయినా ఓటర్ లిస్టులో మీ పేరు ఉంటే సరిపోతుంది. ఖచ్చితంగా ఈ పన్నెండు ఐడి కార్డుల్లో ఏ కార్డు ఉపయోగించుకునైనా మీరు ఖచ్చితంగా ఓటు వేసే అధికారం మీకు ఉంటుంది. మరోవైపు ఖచ్చితంగా హ్యాష్ ట్యాగ్ వేదిక ద్వారా మేము కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, ఖచ్చితంగా రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుగా భావించి మీ ఓటు అమూల్యమైనటువంటి ఓటును ఖచ్చితంగా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. మరొక అంశం ఏంటంటే ఖచ్చితంగా మీ ఓటును అమ్ముకోకండి అని మాత్రం ఖచ్చితంగా నేను హ్యాష్ ట్యాగ్ వేదిక ద్వారా చెప్పదలుచుకున్నా. For more videos please watch hashtag U.